ఓం నమః శివాయ. తెలిసి కానీ తెలియక కానీ సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు, పాపాలన్నీ నశిస్తాయి. భూమిపై ఉన్న తీర్థాలన్నింటిలో స్నానం చేసినటువంటి పుణ్యము, మంత్రాలన్నీ అధిష్టానం చేసిన ఫలం లభించడమే గాక ఇతరులకు కూడా ఉత్తమగతి లభిస్తుంది. వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు, ఐశ్వర్యము, జ్ఞానం లభిస్తాయని శివుడు చెప్పాడు. ఓ రాక్షసుడా, ఈ భస్మం వల్లనే నీకు ఇటువంటి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు. దానిని ధరించిన ఆ రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణా నమస్కారం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. వామదేవుడు త్రిమూర్తి అవతారము. జీవులను ఉద్ధరించడానికి మానవాకృతిలో భూమిపై సంచరిస్తున్నాడు. ఈ భస్మ మహిమ గురించి శౌనకాది ఋషులకు సుతమహాముని కూడా చెప్పాడు.